Praise lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకు స్వాగతం, సుస్వాగతం. మీలో చాలామంది ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేశారు, లైక్ చేశారు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే, లైక్ చేయకపోతే మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ వాక్యాన్ని, ఈ ఛానల్ దేవునిది కాబట్టి అనేకులకు మనము ఈ వాక్యాన్ని తీసుకొని వెళదాం. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. దేవుని వాక్యం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం. మనం ఇశ్రాయేలీయుల యొక్క జీవితాన్ని మనం చూస్తూ ఉన్నాం. వారి యొక్క భక్తి, వారి యొక్క జీవితము, అంతేకాకుండా వారి ద్వారా దేవుడు మనకు కొన్ని పాఠాలను నేర్పించాలని కోరుతూ ఉన్నాడు. బలపరచాలని మనలను దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. న్యాయాధిపతుల గ్రంథము 3వ అధ్యాయము 12వ వచనం. ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులైరి గనక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరచెను. దేవుని దృష్టిలో దోషులవ్వడం, దేవుని దృష్టిలో దోషులైతే ఏమవుతుంది అనే విషయం ఇక్కడ మీకు అర్థమైంది కదా. దేవుని దృష్టిలో దోషులైనప్పుడంట వారు అంతటితో పోలేదు, శత్రువులకు అప్పగించబడ్డారు, దాస్యత్వంలోనికి వెళ్ళారు. దాస్యత్వం అంటే మామూలుగా కాదు, పీడింపు, చాలా హింస పెడతారు. కాబట్టి మరలా మరలా ఒకసారి దేవుడు కరుణ చూపించి రక్షిస్తున్నాడు, మరలా అవకాశం ఇస్తున్నారు, మరలా దేవుణ్ణి మర్చిపోతున్నారు, మరలా దేవునికి ఇష్టము కాని వాటికి ఆరాధన చేస్తున్నారు, మరలా దేవునికి ఇష్టం లేని పనులు చేయడం వల్ల శత్రువులు వారి జీవితాల్లోకి వచ్చి వారిని పీడించినట్లుగా, సంవత్సరాల తరబడి వారికి శ్రమలు కలిగినట్లుగా ఇక్కడ దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది. అమాలేకి మరి చూడండి, ఇక్కడ మరి మోయాబులు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మోయాబీయులు వారిని హింస పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. అంతేకాకుండా యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బలపరిచెను. వీరి మీదికి ఒక యుద్ధం అనేది వస్తుంది. వీరు ఎప్పుడైతే ఆత్మీయంగా బలహీనపడుతున్నారో, ఎప్పుడైతే దేవునికి దూరం అవుతున్నారో, శత్రువుతో యుద్ధం అనేది వచ్చి ఎప్పుడైతే దేవునికి దూరంగా పాపం చేస్తున్నారో వీరికి యుద్ధం అనేది మరలా మొదలవుతుంది. శత్రువు వచ్చి వీరితో యుద్ధం చేసి వీరిని నాశనం చేస్తుంది, హింసిస్తుంది. ఇక సమాధానం అనేది ఉండదు యుద్ధం అంటే. మరి అతడు అమ్మోనీయులను అమాలేకీయులను సమకూర్చుకొని పోయి ఇశ్రాయేలీయులను ఓడగొట్టి ఖర్జూరపు చెట్ల పట్టణములను స్వాధీనపరచుకొనెను. అంతకుముందు హాయి పట్టణాన్ని ఇశ్రాయేలీయులు జయించారు. అంతకుముందు ఇశ్రాయేలీయులు ఆనందంగా, సంతోషంగా, ఆశీర్వాదంగా ఉన్నారు. కానీ అంట ఇతరులను జయించారు, ఇతర ప్రాంతాలను స్వాధీనపరుచుకున్నారు, అభివృద్ధి చెందారు, ఫలించారు. కానీ పాపము చేయడాన్ని బట్టి, దేవుని మాట వినకపోవడం వల్ల వీరు పతన స్థితికి వస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా మనం ఎంతటి స్థితిలో ఉన్నా, ఎంతటి ఎత్తులో ఉన్నా, దేవుని మాట ఎప్పుడైతే వినకుండా మనం ఉంటామో, దేవునిని ఎప్పుడైతే నిర్లక్ష్య పెడతామో, ఎప్పుడైతే పాపం చేస్తామో, మన గ్రేడ్ అనేది తగ్గుకుంటూ వస్తుంది. అట్టడుగు స్థాయికి వచ్చేస్తాం. అందులో ఎటువంటి డౌట్ అనేది లేదు. అట్టడుగు స్థాయికి వచ్చే అవకాశం అనేది ఉంది. దీనికి కారణం ఎవరంటే మనమే. మన క్రియల ద్వారానే మనం పైకి వెళ్ళాలా, కిందికి రావాలా, అట్టడుగు స్థాయిలో ఉండాలా, ఉన్నతమైన స్థితిలో ఉండాలా. ఏ రంగంలోనైనా, అది చదువులో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, వ్యవసాయంలో కావచ్చు, ఉన్నతంగా ఉండాలా, అట్టడుగుల్లో ఉండాలా, మరి ఆత్మీయంగా అనేది మన యొక్క ప్రవర్తనను బట్టి, మనం తీసుకున్న నిర్ణయాలను బట్టి, మనం చేసిన క్రియలను బట్టి ఉంటుంది. ఇతను ఖర్జూర చెట్ల యొక్క పట్టణాన్ని వచ్చంట స్వాధీనపరుచుకున్నాడంట. ఈరోజు మన ఆస్తులు వేరొకరి స్వాధీనంలో ఉన్నాయి. ఈరోజు మన కష్టార్జితం వేరొక స్వాధీనంలో ఉంది. యేసు నామములో దేవుడు దానిని విడిపించునుగాక. ఈరోజు మన భూమి పట్టాలు ఎవరి స్వాధీనంలో ఉండుంటే దేవుడు విడిపించునుగాక. చూడండి, ఏదో అవసరాన్ని బట్టి మనం ఎక్కడో డబ్బులు ఇస్తాం, వాళ్ళు ఇవ్వకుండా మనకు ఉంటారు. ఏదో అవసరాన్ని బట్టి మనం ఇంటి పట్టాలు వారికి ఇచ్చి ఉంటాం, తెలిసి తెలియకుండా. ఇమ్మని నేను చెప్పట్లేదు, అవి మరలా మనకు వచ్చునుగాక. మన భూములు, మన ఆస్తులు వేరొకరు ఆక్రమించుకొని ఉన్నారేమో, దేవుడు వాటిని విడిపించునుగాక. అయితే ఒక విషయాన్ని మనం గమనించాలి. ఇశ్రాయేలీయులు ఈ దోషం చేసినందున, ఈ పాపం చేసినందున, ఏ పాపము ఏ దోషం అంటే, మొదట దేవునిని విసర్జించారు, విడిచిపెట్టారు. రెండవది ఏంటంటే దేవునికి ఇష్టం కాని వాటిని, ఆ కనానీయుల దేవుళ్ళను, అమ్మోనీయుల దేవుళ్ళను, సీదోనీయుల దేవుళ్ళను మరలా వీరు ఆరాధించడం మరలా. రెండవది దేవుని నమ్మని వారి పిల్లలతో వివాహం చేసుకోవడం. వారు నిబంధన లేని వారు, రక్షణ లేని వారితో మరి వివాహం చేసుకోవడం. ఈ రెండు దోషాలు ఎక్కువగా ఆ రోజుల్లో జరిగాయి. ఈ రెండు పాపాలు, ఒకటి దేవుణ్ణి నిర్లక్ష్య పెట్టడం, విడిచిపెట్టడం, దేవుణ్ణి విడిచిపెట్టి వేరొక దేవుణ్ణి ఆరాధించడం, వారి పిల్లల్ని దేవుని నమ్మని వారికి ఇవ్వడం, అంటే దేవునికి విరుద్ధమైన, మరి దేవుని కాని దానికి ఆరాధించే వాళ్ళకి ఇవ్వడం. ఈ పాపాలను బట్టి ఎన్ని సంవత్సరాలు వాళ్ళకి శ్రమలు వచ్చాయో తెలుసా? ఎన్ని సంవత్సరాలు యుద్ధమో తెలుసా? ఎన్ని సంవత్సరాలు వారి శత్రువులు వారిని పీడించారో తెలుసా? ఇక్కడ రాసుంది. మరి చూడండి, 18 సంవత్సరములు మోయాబు రాజునకు దాసులైపోయారు. వీరు ఒకప్పుడు దాస్యత్వంలో నుండి విడిపించబడ్డారు కదా ఐగుప్తులో 400 సంవత్సరాలు. మరలా విడిపించిన తర్వాత కూడా వీరు పాపం చేస్తూ, దేవుణ్ణి విడిచిపెడుతూ, దేవునికి ఇష్టం కాని వాటిని ఆరాధన చేస్తూ ఉంటే 18 సంవత్సరాలు దాసత్వమును అనుభవించారు. కాబట్టి మన జీవితంలో మనం దాసత్వంలో ఉంటామో స్వతంత్రులుగా ఉంటామో అనేది మనలను బట్టే ఉంటుంది. మనమే నిర్ణయించుకోవాలి, మనమే జాగ్రత్తగా మరి ముందుకు వెళ్ళాలి. మనం చేసిన ఫలమే మన మీదికి వస్తుంది. ఇశ్రాయేలీయులు యెహోవాకు మొర్రపెట్టగా బెన్యామీనీయుడైన గెరా కుమారుడగు ఏహూదును వారిని రక్షకునిగా వారి కొరకు యెహోవా నియమించెను. ఆ 18 సంవత్సరాలుగా, 18 సంవత్సరాల తర్వాత వీరు బాగా మొర్ర పెట్టారంట, బాగా ఏడ్చారంట, మేము తప్పు చేశాం దేవా, నిన్ను విసర్జించాం. ఎప్పుడైతే తప్పును ఒప్పుకున్నారో, ఎప్పుడైతే పాపాన్ని ఒప్పుకున్నారో, నీకే ఆరాధన చేస్తున్నాం, వేరే వాటికి ఆరాధన చేయం, మమ్మల్ని క్షమించు అని 18 సంవత్సరాల తర్వాత వారు మొర్ర పెట్టగా ప్రార్థన చేయగా దేవుడు మరలా దీర్ఘశాంతుడు కాబట్టి, వాత్సల్యము గలవాడు కాబట్టి, నీతి న్యాయములు కలిగిన వాడు కాబట్టి, మరి పాపము దోషంతో దాస్యత్వంలోనికి వెళ్ళి శ్రమల్లోనికి వెళ్ళిన వారిని మరి విడిపించుటకు ఆయన దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ ఒక రక్షకుని, ఏహూదును అనే ఒక రక్షకుని వారి కొరకు దేవుడు నియమించాడు. ఈ ఏహూదు అంట ఎడమ చేతి పనివాడు. ఈ ఏహూదు ఏం చేస్తాడంటే, మరి చూడండి, ఒక మూరెడు పొడవు గల కత్తిని చేయించుకున్నాడంట. ఒక కత్తి, ఒక్క రక్షకుడు ద్వారా ఆ లక్షల మంది ప్రజల్ని దేవుడు రక్షించబోతూ ఉన్నాడు. ఒక్క కత్తి ద్వారా దేవుడు రక్షించబోతూ ఉన్నాడు. ఒక్క రక్షకుడు, నువ్వు ఒక్కడివే, నీ ద్వారా నీ కుటుంబాన్ని రక్షించుకుంటాడు. నువ్వు ఒక్కడివే, నీ ద్వారా నీ సంఘాన్ని రక్షించుకుంటాడు. నువ్వు ఒక్కడివే, నీకు విషయం తెలుసా, నీ ద్వారా ఒక దేవుని నమ్మని గ్రామాన్ని రక్షించుకుంటాడు. ఇక్కడ ఒక దేశం రక్షణ పొందితే నువ్వు ఒక్కడివే, నీ ద్వారా 100 మందిని రక్షించుకుంటాడు, రక్షణలోనికి నడిపించుకుంటాడు. 100 మంది కుటుంబ సమస్యలను దేవుడు పరిష్కరించగలడు. ఎప్పుడంటే దేవుడు ఎన్నుకున్నప్పుడు, దేవుడు నీలో ఉన్నప్పుడు ఇతరులకు నీ ద్వారా దేవుడు కార్యం చేయబోతూ ఉన్నాడు. ఈ రోజున ఇతరులకు సమస్యలను పరిష్కరించే రక్షకునిగా దేవుడు నిన్ను నియమించబోతూ ఉన్నాడు. నీ కుటుంబానికి రక్షకునిగా దేవుడు నిన్ను నియమించబోతూ ఉన్నాడు. నీ గ్రామానికి, మరి నశించిపోతున్న సమాజానికి నిన్నే, నేనే అంటావా, నిన్నే, నువ్వే కావాలి దేవునికి. నేనేం చేసుకుంటాను, నేను వ్యాపారం, నేను చదువుకుంటున్నాను, నేను చేయగలనా, నేను ఉద్యోగం చేసుకుంటున్నాను, నాకు కుదరలేదు. నిన్నే, నీ ద్వారా నీ సమాజాన్ని, నీ కుటుంబాన్ని దేవుడు రక్షించబోతూ ఉన్నాడు. నిన్ను ఒక రక్షకుడుగా దేవుడు నియమించుకొని నీ కుటుంబాన్ని, నీ గ్రామాన్ని దేవుడు రక్షించుకోబోతూ ఉన్నాడు. దేవుడు నియమించినప్పుడు ఖచ్చితంగా కార్యం జరుగుతుంది. దేవుడు నియమించినప్పుడు ఏహూదు ఏం చేశాడంటే మూరెడు కత్తి చేయించుకున్నాడు ముందు. ఆ కత్తి అంటే ప్రార్థన, ఆ కత్తి అంటే దేవుని వాక్యము. దేవుని వాక్యంతో, దేవుని ఆరాధనతో, దేవుని ప్రార్థనతో, అంతేకాకుండా యేసు రక్తాన్ని పట్టుకొని అనేకులను రక్షించబోతూ ఉన్నావు విశ్వాసంతో. మరి చేయించుకొని తన వస్త్రములలో తన కుడి తొడ మీద పెట్టుకున్నాడంట. రహస్యంగా దేవుని వాక్యాన్ని అంటే దాచుకోవాలి మనం కూడా. దాన్ని కట్టుకొని వాక్యాన్ని మనం కట్టుకోవాలి. పరిశుద్ధాత్మతో మనము మన జీవితాన్ని కట్టుకోవాలి, మన కుటుంబాలను కట్టుకోవాలి. కట్టుకొనంట మోయాబు రాజు ఏం చేస్తాడంటే, ఇతను యుద్ధానికి వస్తాడు ఏహూదు అన్నప్పుడు కప్పం పంపుతాడంట. ఆ కప్పం పంపితే యుద్ధానికి రాకుండా ఉంటాడని డబ్బు పంపుతాడు. డబ్బు ఎర్ర చూపుతాడు ఏహూదుకి. డబ్బుకు లొంగడు ఈ వ్యక్తి. డబ్బుకు లొంగకుండా ఏహూదు ఇంటికి వెళ్ళి, రాజు యొక్క ఇంటికి వెళ్ళి మామూలుగా మాట్లాడతానని చెప్పి మరి పలకరించి మాట్లాడతాడు. మాట్లాడిన తర్వాత శత్రువును చంపే వస్తాడు, శత్రువును కూల్చే వస్తాడు. నువ్వు కూడా యేసయ్య దగ్గరకు వస్తే, నిజంగా వాక్య ప్రకారం జీవిస్తే, ఏ దోషం లేకుండా జీవిస్తే, నువ్వు వెళ్ళి ప్రార్థన చేసి ఒకని ఇంటిలో సైతాన్ను పడగొట్టి రాబోతూ ఉన్నావు. ఈ రోజు నుండి ఒకని ఇంట్లో రోగాన్ని కూల్చివేసి రాబోతూ ఉన్నావు. ఒక ఇంట్లో శత్రువులు ఎవరైనా ఉంటే సాతాను సంబంధమైన శక్తులను కూల్చి మరలా నీ ఇంటికి రాబోతూ ఉన్నావు. నువ్వు ఒక రక్షకుడుగా మారిపోతూ ఉన్నావు, విశ్వాసిగా కాదు. ఇంకా చర్చికెళ్ళి వాక్యం వినే విశ్వాసి కాదు, ఇంకా నువ్వు రక్షకుడుగా మారిపోతున్నావు. రక్షకుడు అంటే నీ కుటుంబాల్లో ఉన్న శత్రువును కూల్చి తీరుతున్నావు. ఏహూదు శత్రువుని ఫినిష్ చేసి వచ్చాడు. నిన్ను దేవుడు అలా మోడిఫై చేయబోతూ ఉన్నాడు. చూడండి, నువ్వు ఏం చేస్తున్నావంటే నీ కుటుంబాల్లో, నీ గ్రామంలో ఉన్న సమస్యను ప్రార్థన ద్వారా, విశ్వాసం ద్వారా, యేసునామంలో సమస్యలను పరిష్కరించబోతూ ఉన్నావు. లేనిది అక్కడ రప్పించబోతూ ఉన్నావు. దేవుడికి ప్రార్థించి కరువును నువ్వు పారద్రోలబోతూ ఉన్నావు. అనారోగ్యమును నువ్వు వెళ్ళగొట్టబోతూ ఉన్నావు. దుఃఖము నుండి మనుషులకు విడుదలైపోతున్నావు. నేను ఒక రక్షకునిగా దేవుడు వాడుకోబోతూ ఉన్నాడు. ఆమేన్. ఈ ప్రవచన వాక్యము నీలో నెరవేర్చబడునుగాక. ఈ ఫీలింగ్ చాలా గొప్పది, ఈ అనుభూతి చాలా గొప్పది. ప్రార్థన చేయించుకోవడం కంటే మనం ఒక రక్షకుడిగా ఇతరులకు ఒక రక్షణలోనికి నడిపించడం. దేవుడు రక్షకుడు, రక్షకునిగా ప్రజలను రక్షించే మనుషుల్లో మనం రక్షకుడుగా సమస్యలను విడిపించడానికి దేవుడు నిన్ను నియమించుకోబోతున్నాడు. శత్రువుని ఫినిష్ చేసి వచ్చి చెప్పాడు ఇక్కడ, మరి బూరలూదండి అని చెప్పి అప్పుడంట మరి అక్కడ మరల నీరుంటుంది కదా, ఆ నదుల్లో మాటు వేసి అంట అక్కడ రాజుని చెప్పినప్పుడు వాళ్ళు వస్తారు కదా వెనక్కి, తొందరగా ఇతను వచ్చేసి అక్కడికి నడవండి, ఆ వాగులో ఆ నీటిలో మనం అడ్డుగా ఉందాం అంటే అప్పుడు అందరు వెళ్ళారు. ఒక్కడు ముందుకెళ్తా అంట, ఒక్కడొక్కడుగు వేసి శత్రువుని ఫినిష్ చేస్తా అంట. వీళ్ళందరూ వెళ్ళి అక్కడ మాటు వేశారు. వాళ్ళు వచ్చిన వాళ్ళందరినీ 10,000 మంది శూరులను బలము గల శూరులను పడగొట్టారు. నువ్వు బలమైన సమస్యలను పడగొట్టబోతున్నావు. కొండల్లాంటి సమస్యను ప్రార్థన చేసి పిండి చేయబోతున్నాడు దేవుడు నీ ద్వారా. బండరాయి లాంటి సమస్యలను, బండరాయి లాంటి మనుషుల మనసులను పగలగొట్టబోతూ ఉన్నావు. ఒక క్రైస్తవుడిగా నీ జీవితం పరిణతి చెందబోతుంది. అలా దేవుడు రూపాంతరపరచబోతూ ఉన్నాడు. 10,000 మంది శూరులను వాళ్ళు పడగొట్టారంట. ఏహూదు ఒక రాజును, శత్రుదేశపు రాజును పడగొడితే వీళ్ళందరూ వెళ్ళి, కాబట్టి నీవే కాకుండా నీ సంఘమంతా వెళ్ళి శత్రు యొక్క సైన్యాలను, సమూహాలను, మనతో క్రైస్తవులకి ఎవరైతే విరుద్ధంగా ఉన్నారో వారికి నువ్వు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ద్వారా వారందరూ పడిపోబోతున్నారు. పడిపోయి ఇంకా నీ జోలికి రారు. శత్రువులు లేవకుండా నువ్వు ప్రార్థన చేస్తున్నావు. మనం ఖడ్గంతో కత్తులతో యుద్ధం చేసేవాళ్ళం కాదు. మనం ప్రార్థనా యుద్ధం, విశ్వాసమే యుద్ధం, దేవునికి మొర్రపెట్టడమే, దేవునికి అడగడమే, కన్నీరు కార్చడమే. ఈ ప్రార్థన యుద్ధం చేస్తుంటే క్రైస్తవులకి విరుద్ధంగా ఉన్న ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడబోతూ ఉన్నాడు. దేవుడు మనకు రక్షించబోతున్నాడు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.